హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to H2 channel అండి. మళ్ళీ కొత్త ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటి నుంచా అని ఎదురు చూస్తున్న ఈ పథకం అండి. ఆల్రెడీ ఒక ప్రభుత్వానికి ఈ పథకం ద్వారా ఎన్నో అభినందనలు అలాగే నిందలు కూడా ఎదుర్కొన్న పథకం అండి. అదేంటో కాదండి, మహిళలందరికీ ఉచిత బస్సు పథకం. ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వ మహిళలు ఎప్పుడెప్పుడా మొదలు పెడతారా అని వెయిట్ చేస్తున్నారండి. ప్రస్తుతం ఈ పథకానికి మన ఏపీ గవర్నమెంట్ ఆమోదం తెలిపినట్టు తెలిసింది. అది ఎప్పటి నుంచి అంటే మార్చి 3 నుండి లేదా మార్చి నెలాఖర అనగా ఉగాది రోజు నుండి ఈ పథకాన్ని మొదలు పెట్టాలని ఏపీ ప్రభుత్వం ఈ బిల్లుని ఆమోదం తెలిపిందండి. ఈ విధానం గనక మన ఏపీ ప్రభుత్వంలో అమలు చేస్తే మహిళలందరికీ ఎంతో చేయూతనిచ్చినట్టుంటుంది. కానీ ఇది ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వంలో కూడా రన్ అవుతున్నప్పటికీ చాలామంది ఆటో వాళ్ళు, చాలామంది డ్రైవర్ సంఘానికి సంబంధించి విమర్శలు అనేవి చెప్తున్నారండి. ఈ విధానం మన ప్రభుత్వానికి మంచి చేకూరుస్తుందా లేకపోతే నష్టాల బారిన పెడుతుందా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ను మీ ముందుకు నేను తెస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.